బిగ్ బాస్ ఓటీటీ సీజన్ 2 విజేత ఎల్విష్ యాదవ్ ఇంటిపై కాల్పులు జరిగాయి. హరియాణాలోని గురుగ్రామ్లోని ఆయన ఇంటిపై తెల్లవారుజామున ముగ్గురు దుండగులు కాల్పులు జరిపారు. 24 కంటే ఎక్కువ రౌండ్లు కాల్పులు జరిగాయి. Bigg Boss OTT season 2 winner, వివాదాస్పద యూట్యూబర్ ఎల్విష్ యాదవ్ ఇంటిపై కాల్పుల మోత మోగింది. హరియాణా గురుగ్రామ్లోని అతని ఇంటిపై ముగ్గురు దుండగులు ముసుగు వేసుకుని కాల్పులకు తెగబడ్డారు. ఆదివారం తెల్లవారుజామున ఈ ఘటన జరిగిందని, చాలా రౌండ్ల బుల్లెట్లు పేల్చారని పోలీసులు వెల్లడించారు. ఈ సంఘటన సెక్టార్ 57లో తెల్లవారుజామున సుమారు తెల్లవారుజాము 5:30 గంటల సమయంలో జరిగింది. పదుల సంఖ్యలో రౌండ్లు కాల్పులు జరిగాయి. కాల్పులు జరిగిన సమయంలో ఎల్విష్ యాదవ్ తన ఇంట్లో లేరు, అని గురుగ్రామ్ పోలీస్ పిఆర్ఓ సందీప్ కుమార్ మీడియాతో చెప్పారు. ప్రస్తుతం ఎల్విష్ యాదవ్ హరియాణా బయట ఉన్నారు. కాల్పుల వల్ల పగిలిన అద్దాలు, దెబ్బతిన్న పైకప్పు, ఇతర ఆనవాళ్లకు సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఎల్విష్ యాదవ్ ఆ భవనంలోని రెండవ, మూడవ అంతస్తుల్లో నివసిస్తున్నారు. ఈ సంఘటన జరిగినప్పుడు ఆయన సంరక్షకుడు, కొంతమంది కుటుంబ సభ్యులు ఇంట్లోనే ఉన్నారు. అయితే, ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనాస్థలానికి చేరుకుని ఫోరెన్సిక్ నమూనాలను సేకరించారు. ఆ ప్రాంతంలోని సీసీటీవీ ఫుటేజీని సమీక్షించడం ప్రారంభించారు. కుటుంబ సభ్యులు అధికారికంగా ఫిర్యాదు చేసిన తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకుని, దర్యాప్తును వేగవంతం చేస్తామని అధికారులు తెలిపారు. కుటుంబం ఫిర్యాదు ఆధారంగా త్వరలో ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని ఒక సీనియర్ పోలీసు అధికారి ధృవీకరించారు. పారిపోయే ముందు దుండగులు యూట్యూబర్ ఇంటిపై 2 డజన్లకు పైగా రౌండ్ల కాల్పులు జరిపారని పోలీసులు తెలిపారు. బుల్లెట్లు ఇంటి గ్రౌండ్, ఫస్ట్ ఫ్లోర్లను కూడా తాకాయని పోలీసులు వెల్లడించారు. ఈ దాడికి ముందు ఎల్విష్కు ఎలాంటి బెదిరింపులు రాలేదని ఆయన బంధువు ఒకరు చెప్పారు. పార్టీల్లో డ్రగ్స్గా స్నేక్ వీనం వాడినట్లు ఎల్విష్ యాదవ్పై కేసు నడుస్తోంది. దీనిపై విచారణ కొనసాగుతోంది. ఈ స్నేక్ వీనం కేసులో ఎల్విష్ యాదవ్ తనపై దాఖలు చేసిన ఛార్జిషీట్, క్రిమినల్ ప్రొసీడింగ్స్ను సవాలు చేస్తూ దాఖలు చేసిన పిటిషన్ను అలహాబాద్ హైకోర్టు మే నెలలో కొట్టివేసింది. యాదవ్ తరపున సీనియర్ న్యాయవాది నవీన్ సిన్హా, న్యాయవాది నిపున్ సింగ్ వాదిస్తూ, వైల్డ్లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్, 1972 ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేసిన ఫిర్యాదుదారునికి ఆ అధికారం లేదని వాదించారు.
అలాగే నోయిడాలో జరిగిన ఆ పార్టీలో యాదవ్ లేరని, అతని నుంచి ఎలాంటి వస్తువులు స్వాధీనం చేసుకోలేదని కూడా డిఫెన్స్ తరపు న్యాయవాదులు వాదించారు. గత ఏడాది మార్చ్లో ఈ కేసులో నోయిడా పోలీసులు యాదవ్ను అరెస్ట్ చేశారు. యాదవ్ నుంచి ఎలాంటి పాములు, మాదకద్రవ్యాలు లేదా సైకోట్రోపిక్ పదార్థాలను స్వాధీనం చేసుకోలేదని, అతనికి, ఇతర నిందితులకు మధ్య ఎలాంటి ప్రత్యక్ష సంబంధం లేదని ఎల్విష్ యాదవ్ తరపు న్యాయవాదులు కోర్టులో పేర్కొన్నారు. ఈ ఘటనతో ఎల్విష్ యాదవ్ అభిమానులలో ఆందోళన నెలకొంది. పోలీసులు దర్యాప్తు చేసి నిందితులను అరెస్టు చేస్తారని ఆశిస్తున్నారు.